వింజమూరులో భక్తుల కొంగు బంగారంగా వెలసిల్లే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అంకురార్పణ ఉభయకర్తలుగా కీర్తిశేషులు ఏల్చూరు పాండు రంగమ్మన్నారు స్వామివారు కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ నేపథ్యంలో చెన్నకేశవుని ఉత్సవాలతో వింజమూరు నూతన శోభను సంతరించుకుంది. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని దేవస్థానం వంశ పారంపర్య ధర్మకర్తలు గణపం సుదర్శన్ రెడ్డి, గణపం వెంకటరమణారెడ్డి, ఈవో శాంతయ్యలు ఉత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించారు.
జై శాంతకేశవ. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఎనిమిది అనగా ఈ రోజు నుంచి మొదలై ఏప్రిల్ పదహారు ఏకాంత సేవతో ముగుస్తాయి. వింజమూరు మండలం తదితర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు రథోత్సవానికి, కళ్యాణానికి తరలి వస్తారు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ అంటే ఈరోజు అంకురార్పణ ఉభయకర్తగా పాండురంగమన్నారు స్వామి. తొమ్మిదవ తేదీ రాచకొండ తిరుమలయ్య గారు ధ్వజారోహణ ఉభయకర్తగా దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తొమ్మిదవ తేదీ పదవ తేదీ కొండమాని సేవ కొత్తూరు భక్తులు, పదకొండవ తేదీ హనుమంతు సేవ పాతూరు భక్తులు, పన్నెండవ తేదీ పున్నమి గరుడి సేవ నడుమూరు భక్తులు, పదమూడు కళ్యాణోత్సవం ఎర్రబల్లిపాలెం భక్తులు, పద్నాలుగు నాలం సురేష్ గారు రథోత్సవం అత్యంత వైభవంగా జరుగును. పదిహేనవ తేదీ ఏకాంత సేవ శ్రీ వెలుగోటి రాములు ఐఆర్ఎస్ గారు ఉభయకర్తగా వ్యవహరిస్తారు. వారి దంపతులు. ఏకాంత సేవ పదహారవ తేదీ యాదాల రామ్మోహన్ గారి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. ఈ ప్రాంతం నుంచి వలస వెళ్ళిన భక్తులు, గ్రామం నుంచి బయటికి వెళ్ళి చదువుల నిమిత్తం ఉద్యోగరీత్యా వెళ్ళిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ భక్తులు ఆ రోజుకి రథోత్సవం, కళ్యాణోత్సవం, గరుడ సేవకి ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తారు. ఈ ఉత్సవాలలో ప్రజలందరూ పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరడమైనది. ఈ ఉత్సవాలలో కరెంటు, ఎలక్ట్రిసిటీ దాత, కరెంటు లైటింగ్ దాత దమ్మాయి చరిత జ్ఞాపకార్థం శ్రీ శ్రీనివాసులు లక్ష్మీకుమారి దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ ఉత్సవాలకు సహకరిస్తున్న పోలీసు వారు, పంచాయతీ, ఎలక్ట్రిసిటీ, ఆర్ఎన్పి తదితర డిపార్ట్మెంట్లకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ధర్మకర్తగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారి వంశపారంపర్య ధర్మకర్తగా మా కుటుంబం వ్యవహరిస్తుంది. నా పేరు గణపం సుదర్శన్ రెడ్డి. నేను ఈ సంవత్సరం ఉత్సవాలకి ధర్మకర్తగా వ్యవహరిస్తున్నాను, వ్యవస్థాపక ధర్మకర్తగా. జై చెన్నకేశవ.